హాయ్, నమస్తే, welcome to KK News. మరి ఈరోజు బోడుప్పల్లో అంటే గతంలో గ్రామ పంచాయతీ, ఇప్పుడు మున్సిపాలిటీ అయింది. మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎంఆర్ఓకి ఎన్నిసార్లు చెప్పినా కానీ అక్రమ కట్టడాలు కానీ చూసుకున్న ప్రియగుడిలో 3వ నంబరు కాన్స్టిట్యున్సీలో గతంలో ఎలక్షన్ టైంలో ఒక 5 బిల్డింగ్లు కొట్టిరు. ఈ మేడమే కూలగొట్టిపించింది, మళ్ళీ ఆ మేడమే కట్టిపిస్తుంది. అదేంది మేడం అని నేను రెండు మూడు సార్లు ఆఫీస్కి వెళ్తే నో రెస్పాన్స్. నేను లంచం తీసుకుంటలేను, అది కాదని. కాకపోతే బయట ఫుల్ టాకు లంచాలు తీసుకుంటుందని. ఇప్పుడు ఒక వీడియో వచ్చింది మనకు, ఆదాబ్ హైదరాబాద్లో పేపర్కి వచ్చింది. ఆదాబ్ హైదరాబాదు సోషల్ మీడియాలో కూడా మనము చూస్తున్నాము. ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం మనము. పరిస్థితి ఏమవుతుంది అనేది. ఎంత ఘోరమైన అన్యాయం ఉందంటే,
నకిలీ పట్టాలతో నీకింత నాకింత అని పంచుకుంటున్న రాజకీయ నాయకులు, రెవెన్యూ అధికారులు మధ్యతరగతి ప్రజలను టార్గెట్ చేస్తూ సర్కారు భూములు రియల్ దందా చేస్తూ కోట్లలో దోపిడీ తెరలేపిన భూమాఫియా, లంచాలకు అమ్ముడుపోతున్న రెవెన్యూ అధికారులు.
ఇక్కడ 63 సర్వే నంబర్, ఇదే బోడుప్పల్ గడ్డ పైన ఆ గవర్నమెంట్ భూమిలో గవర్నమెంట్ కాలేజ్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, లేకపోతే గవర్నమెంట్ కాలేజీలు కానీ, పార్క్ స్థలాలు కానీ ఈరోజు 60-60 గజాలు మేడం సపోర్ట్ చేస్తుంది. మేడము సపోర్ట్ చేస్తుంది, ఎంఆర్ఓ మేడం సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ అందరూ రాజకీయ నాయకులు కుమ్మక్కాయి 60-60 గజాలు అమ్ముకుంటూ అమ్ముకుంటూ పోతున్నారు. ఎవరిని అడిగితే వాళ్ళ మీద దాడులు జరుగుతాయి. గవర్నమెంట్ భూమి సర్వే నెంబర్ 63 ఈరోజు గడ్డపైన మొత్తం మాయం. ఇదే బోడుప్పల్ కాన్స్టిట్యున్సీలో. అది ఎక్కడ భూమి అంటే గవర్నమెంట్ భూమి. గవర్నమెంట్ భూమి దేనికి పెట్టింది? గతంలో మన ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే, గతంలో మన చామకూర మల్లారెడ్డి మంత్రి, ఆయనే అనుచరులు ఎక్కడిదక్కడ విచ్చలవిడిగా ఈ రకంగా జరుగుతుంది.
మాఫియా, లంచాలకు అమ్ముడుపోతున్న రెవెన్యూ అధికారులు, లంచాలకు అమ్ముడుపోతున్న రెవెన్యూ అధికారుల వల్ల కరిగిపోతున్న బోడుప్పల్ సర్కారు భూములంట. ఇక్కడ చూడండి.
ఇట్లా 10 సార్లు వచ్చినా కానీ
మండలం మేడిపల్లి రెవెన్యూ అధికారులు లంచాల బాట.
ఇట్లా 10 సార్లు కాదు, 100 సార్లు వచ్చినా ఏ ప్రభుత్వం పట్టించుకోదు, నాయకులు మొత్తం పట్టించుకోరు. ఈ ఎంఆర్ఓ మేడం అయితే ఏ మాత్రం పట్టించుకోదు, ఏ మాత్రం కూడా పట్టించుకోదు ఈ మేడం. ఈ మేడము ఏ మాత్రం పట్టించుకోదు ఎంఆర్ఓ. లంచం, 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 లంచం ఇస్తే కదా ఏదైనా పని అవుతుందని పబ్లిక్ టాక్.
మేము ఎంక్వైరీ చేసినాం బయట, లంచం ఇస్తే ఏ పని అవుతుందట. మరి మేము ఆఫీస్కి వెళ్ళి అడిగితే లేదండి అంటది. అక్కడ పిజాగూడలో కూలగొట్టిర్రు 3 నెంబర్ కాన్స్టిట్యూన్సీలో 10 బిల్డింగ్లకు నోటీస్ ఇచ్చినాం సార్ అని చెప్తుంది మేడం. ఏడిచ్చిరండి అసలు? ఆడ వర్క్ నడుస్తుంది, వర్క్ నడుస్తుందని నేను 3 సార్లు వీడియో చూసిన, వీడియో తీసిన. ప్రజలారా మీకు అది చూపిస్తాను, అసలు ఏం జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. అసలు ఎందుకు జరుగుతుంది నేను గతంలో చేసిన వీడియో కూడా చూపిస్తాను మీకు. ఒకసారి మనం చూపిద్దాం, అది మీకు చూపిస్తాను. పియ్యలగూడలో మనము 3వ నంబర్ కాన్స్టిట్యూన్సీ అనుకున్నాం. 3వ నంబర్ కాన్స్టిట్యూన్సీలో అప్పుడు వందల మంది సిబ్బందితోని ఈ రకంగా కూలగొట్టడం జరిగింది.
సమాచారం అందడంతో హుటాహుటిన ఫిర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి కూల్చివేతలు ఆపారు.
జక్క వెంకరెడ్డి
కక్షపూరిత రాజకీయాల మధ్యలో పేదల
కూడా కింద పడేసిర్రు అప్పుడు, ఆయన అడ్డం వేండు.
చెందిన కూల్చివేతలు జరిపారు. ఈ చర్యలకు వ్యతిరేకంగా మేయర్ మరియు బాధితులు ఎంఆర్ఓని అడ్డుకొని నిరసన.
ఈ రకంగా జక్క వెంకరెడ్డి కింద పడిపోయిండు. ఎప్పుడు అది ఎలక్షన్ ముందు 10 బిల్డింగ్లని ఎంఆర్ఓని కూలగొట్టిపించిందని అప్పుడు కూలగొట్టిర్రు, ఇప్పుడు మళ్ళీ కడుతుర్రు. ఇది పరిస్థితి.
తెలిపే క్రమంలో స్వల్ప తొక్కిసలాట జరగడంతో మేయర్ కు స్వల్ప గాయాలయ్యాయి.
ఈ రకంగా మిలిటరీ పోలీసు 100 మంది 200 మంది కూడా సిబ్బందితోని కూలగొట్టడం జరిగింది.
అనంతరం మేయర్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కక్షపూరిత రాజకీయంలో భాగంగా
అప్పుడు కూలగొట్టిరు కాబట్టి అని అప్పుడు కూలగొట్టిరు కదా, ఇప్పుడు ఎందుకు కడుతున్నారు అని అడిగితే ఇలాంటి రెస్పాన్స్ లేదు. అప్పుడు రాంగా అది సీలింగ్ పట్టా అనే కదా, సీలింగ్ పట్టాని కూలగొట్టిరు. 10 బిల్డింగ్ల మీద నోటీస్ ఉందని ఎంఆర్ఓ కూడా వచ్చింది అక్కడికి. ఎంఆర్ఓ కూడా మాట్లాడుతుంది ఈ లొల్లి గారికి. అప్పుడు ఎంఆర్ఓ కూడా వచ్చింది. సుధీర్ రెడ్డి డౌన్ డౌన్ అంటారు. అంటే ఆ టైంలో ఎలక్షన్ టైంలో సుధీర్ రెడ్డి చేసిండా, మరి మిగతా వాళ్ళు చేసిరా, మరి ఎంఆర్ఓ చేతుందా, ఎవరి చేతుంది, మాజీ చేతుందా అది తెలియదు. కానీ ఇక్కడ ఏమనుకొస్తున్నారంటే మొత్తం అది చేసిందంటే ఎంఆర్ఓనే కూలగొట్టిపించింది, ఎంఆర్ఓనే ఆర్డర్ ఇచ్చింది, ఎంఆర్ఓ ఆర్డర్తోనే మనకు 200 మంది పోలీస్ సిబ్బందితోని వస్తే అప్పుడు ఆ టైంలో జక్క వెంకరెడ్డి మేయరు అడ్డ.
పట్టా భూమిగా ఎన్ఓసి జారీ చేశారు. ప్రభుత్వ నిబంధనలకు లోబడి మున్సిపల్ అధికారులు చాలా మంది ప్రజలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని ఇంటి నిర్మాణం చేసుకుంటున్నారు.
ఈ వీడియో ఈ రకంగా అదే మనం ఫిర్జాదిగూడ 3వ నంబర్ కాన్స్టిట్యున్సీలో
కానీ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి గారు, మీ కాంగ్రెస్ నాయకులు అమ్మిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం క్రమబద్ధీకరించిన ప్రాంతంలో ప్రజలు
ఈ రకంగా కూలగొడుతుంటే వీళ్ళు, ఈ రకంగా కూలగొడుతుంటే ఈ రకంగా కూలగొట్టిర్రు. దీనిపైన 2 సార్లు వీడియో చేసిన. మరి కూలగొట్టిన తర్వాత మళ్ళీ ఎట్లా కడతారండి? కట్టద్దు కదా.
సుధీర్ రెడ్డి ఏమి ఆశించి ఒకసారి
ఎంఆర్ఓని అడిగితే మాకు తెలియదు అని చెప్తుంది, కమిషనర్ అడిగితే మాకు తెలియదు అంటాడు.
ప్రజా పాలనలో ప్రజలకు మద్దతు
కొత్తగా వచ్చిన ఇప్పుడు కొత్తగా వచ్చిన మేయర్ అమర్ సార్ అడిగినా కూడా మాకు తెలియదు అంటాడు. మరి దీని మీద ఎందుకు కూలగొట్టిర్రు, ఇవి ఇప్పుడు ఎందుకు కడుతుర్రు?
ఈ విధంగా.
అప్పుడు రాంగ్ అయినప్పుడు ఇప్పుడు రైట్ ఎట్లా అవుతుంది? ఇప్పుడు కడుతురు మళ్ళీ, ఇప్పుడు మళ్ళీ కడుతురు. ఎట్లా కడతారండి? అప్పుడు అవన్నీ రాంగ్ అని తెలుసు కదా, ఇవన్నీ పర్మిషన్ లేవు అని కూలగొట్టిరు. సీలింగ్ పట్టా అంటారు. సీలింగ్ పట్టాని కూలగొట్టినప్పుడు, సీలింగ్ పట్టాని వాళ్ళు నోటీస్ ఇచ్చినప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎట్లా కడతారు? ఇప్పుడు కట్టేది కూడా మీకు చూపిస్తా. ఇప్పుడు మీకు కట్టేది కూడా చూపిస్తా మీకు. ఇప్పుడు కట్టేది కూడా అప్పుడు కూలగొట్టారు కదా, ఇప్పుడు కట్టేది కూడా చూడండి.
పర్మిషన్ లేదని కూలగొట్టడం జరిగింది. కూలగొట్టు లేదని జరిగినా కూడా ఇలా
చూశారు కదా, అప్పుడు కూలగొట్టిర్రు, ఇప్పుడు కడుతురు. ఇది మొత్తం చూపెట్టినా నేను, ఇవన్నీ చూడండి, మొత్తం కూలగొట్టిర్రు. ఇక గోడ వర్క్ నడుస్తుంది. వర్క్ నడుస్తుందా నేను ఎంఆర్ఓ పెట్టినా కానీ ఎంఆర్ఓ ఏం చేస్తుంది, మేము పని బంద్ చేసినాము, ఆడ నోటీస్ కూడా వచ్చింది, 10 బిల్డింగ్లకు నోటీస్ వచ్చింది అండి అని చెప్పింది. ఇప్పుడు వర్క్ నడుస్తుంది. అప్పుడు కూలగొట్టిన వీడియో ఉంది, ఇప్పుడు కట్టే వీడియో ఉంది. ఏ మాత్రం కానీ ఎంఆర్ఓ మేడం పట్టించుకుంటలేదు. ఎందుకు దీనిపైన అసలు కలెక్టర్ మరి పట్టించుకుంటలేడా? మరి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఏం చేస్తుండు? ఇప్పుడున్న కమిషనరు, మన పిజయ్ కూడా కమిషనరు మన ఏం చేస్తుండు అన్నట్టు తీసుకోడు. అప్పుడు ఉన్న కమిషనరు ఈ బిల్డింగ్లో పర్మిషన్ ఇచ్చిండండి. మరి పర్మిషన్ ఇచ్చినప్పుడు ఎందుకు కూలగొట్టిర్రు మరి? మీ ఎలక్షన్ టైంలో మీ సీట్ల కోసము, మీ రాజకీయం కోసము ప్రజల్ని పరిచయం చేస్తారు, ప్రజల్ని ఆగం చేస్తారు. ఈ సీలింగ్ పట్టాన్ని కూలగొట్టిర్రు ఎప్పుడు స్టార్టింగ్లో, ఇప్పుడు కడుతుర్రు. అప్పుడు ఎట్లా రాంగ్ అయితే ఇప్పుడు రైట్, ఎట్లా ఇప్పుడు రైట్ అయితే అది నాకు క్వశ్చన్. నేను అట్లా 10 సార్లు వీడియో చేసిన, ఎంఆర్ఓ మాత్రం ఏ మాత్రం పట్టించుకుంటలేదు. ఎంఆర్ఓ మేడం ఏ మాత్రం పట్టించుకుంటలేదు. నేను 2 సార్లు 3 సార్లు ఆఫీస్కి వెళ్ళినా, ఎంఆర్ఓ ఆఫీస్కు, ఏం పట్టించుకో, ఏం లేదు సార్, మేము బంద్ చేపిస్తాం సార్, ఆ నోటీస్ కూడా వచ్చింది, 10 బిల్డింగ్లకు నోటీస్ వచ్చిందని చెప్తుంది మేడం. మరి ఏడానండి వర్క్ నడుస్తుందిగా, ఇదేంది, ఇది కాదా?
నోటీస్ కూడా ఇచ్చారు, నోటీస్ కూడా పెట్టింది ఇక్కడ.
నోటీస్ చూపెట్టాను, చూపెట్టినాం.
మరి కట్టుడు స్టార్ట్ చేశారు. ఎందుకు కట్టుడు స్టార్ట్ చేశారు? ఆ వాకర్కి ఏ బిల్డింగ్ పర్మిషన్ లేదు కదా. నోటీస్ కూడా మున్సిపాలిటీ కూడా ఇచ్చడం జరిగింది. నోటీస్ దీనిపైన 10వ తేదీ వరకు ఇది మొత్తం తీసుకొస్తున్న అమర్ సింగ్ మేయర్ చాలా మంది
ఎవరు పట్టించుకోలేదు, అంత వేస్ట్.
అంటే
చూడండి,
తీసేయాల బిల్డింగ్ ఏముంటుందని ఇచ్చారు.
నోటీస్ కూడా 10 బిల్డింగ్ల కూలగొట్టాలని నోటీస్ కూడా ఇచ్చిర్రట. ఆ నోటీస్ కూడా చింపేసిర్రు, ఆ గోడ చింపేసేసిర్రు. నోటీస్ వచ్చిందిగా మేడం అని చెప్తే, అంటే నాకు నోటీస్ పెట్టామండి, మీకు అది మొత్తం మేము చూసుకుంటున్నాము, ఏదున్నా మేము మా రూల్స్ ప్రకారం మేము చేస్తాము అని మేడం చెప్పుడు జరిగింది. కమిషనర్కి ఫోన్ చేస్తే ఏమంటాడు తెలుసా, ఇది మా పని కాదు, కూలగొట్టింది ఆమె, కూలగొట్టిపించింది ఆ మేడమే, కట్టిపించేది కూడా ఆ మేడమే, మీరు ఏదున్నా అక్కడ పోయి అడగాలి, ఎంఆర్ఓ మామూలు అడగద్దా అని కమిషనర్ సీదా సీదా చెప్పేసిండు. అయిపోయిందా? ఇక మరి ఇప్పుడున్న మనకు అమర్ సింగ్ సార్ మరి ఎందుకు పట్టించుకుంటలేడు? ఆయన దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. అమర్ సింగ్ సార్ కూడా తీసుకుపోయినా కానీ మేము చెప్తున్నాం, మేము చెప్తున్నాం, మేము చూస్తున్నాం, మేము చూస్తున్నాం అంటాడు తప్ప ఇక మరి ఎవరు పట్టించుకోవాలి? ఇటు మేయరు పట్టించుకోడు, డిప్యూటీ మేయర్ పట్టించుకోడు, కమిషనర్ పట్టించుకోరు. ఇవన్నీ బిల్డింగ్లు అప్పుడు మీరు ఇస్తేనే కదా పర్మిషన్, ఇస్తేనే బిల్డింగ్ కట్టుకున్నారు కదా. సీలింగ్ పట్టా అన్నప్పుడు మొత్తం కొల్లగొట్టి కాల్చేసి పెట్టాలి. రిపోర్టర్ పోతే ఒక మాట, నాయకులు పోతే ఒక మాట, దేనికోసం ఇదంతా? ఇది పరిస్థితి. ఈ రకంగా ఎంఆర్ఓ మేడము ఈ రకంగా చేసుడు జరుగుతుంది. ఎందుకు ఇవి నేను వార్త చేస్తున్నా అంటే మేము మీకు దృష్టికి తీసుకురావాలి, అందుకే ఇలా ఈరోజు స్క్రీన్లో చూపెట్టడం జరుగుతుంది. ఎన్నిసార్లు మనం సైడ్ మీద మాట్లాడా కానీ అక్కడ వాళ్ళు మమ్మల్ని ఫోటో తీసుడు, మమ్మల్ని వీడియో తీసుడు, మమ్మల్ని వీడియో తీసుడు, ఇంకో వేరే లీడర్లు పెట్టుడు, ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. దీని మీద సరైన అసలు ఎందుకు కూలగొట్టిర్రు, ఎందుకు కడుతున్నారు అది మాకు కావాలి. అప్పుడు ఎందుకు కూలగొట్టిర్రు, అప్పుడు రాంగ్ ఎట్లా అయింది, ఇప్పుడు రైట్ ఎట్లా అవుతుంది? సర్వే నెంబర్ వచ్చి 10, 11, 1 వస్తుంది మన 3 నంబరు కాన్స్టిట్యున్సీలో. 3వ నంబరు కాన్స్టిట్యున్సీలో కార్పొరేటర్ ఫోన్ చేసినా కానీ ఇంటర్వ్యూ సార్ దీనిపైన అంటే ఆ సార్ కూడా ఈ సాగిస్తా అని ఇస్తలేదు. ఇది పరిస్థితి ఇలా జరుగుతుంది. అక్కడున్న బిల్డింగ్ల పైన ఫిర్జాదిగూడ 3వ నంబర్ కాన్స్టిట్యున్సీల పై ఏదైతే ఉల్లగొట్టిరో 5 బిల్డింగ్, 6 బిల్డింగ్లు, 10 బిల్డింగ్ల మీద నోటీస్ వచ్చిందని మేడం చెప్తుంది ఎంఆర్ఓ గారు. మరి అది ఎందుకు కూలగొట్టిర్రు, ఎందుకు కడుతున్నారు అనేది మాకు సమాచారం, మాకు మీరు జవాబు చెప్పాలి మేడం. దానికి మీరు జవాబు చెప్తే కరెక్ట్. మీరు మౌనం పాటిస్తారు, ఎందుకు మౌనం పాటిస్తారు అండి మీరు చెప్పండి మేడం, దేనికోసం మౌనం పాటిస్తారు? ఈ వీడియో మీరు చూడాలా మేడం. దాని మీద పేపర్కి వచ్చింది, ఎన్నోసార్లు సోషల్ మీడియా వచ్చింది. అసలు పట్టించుకోకుండానే మొత్తం లంచాలకు అమ్ముడు పోతుర్రు, లంచంతో పని, టేబుల్ కిందకి వెళ్ళి కవర్ తీసుకోవాలి, ఏ మన పనులు చేసుకోరు మీరు. ఇది కథ. మాట్లాడే పోయి సోషల్ మీడియా పోయి వీడియో తీసి కెమెరా చేయగానే మమ్మల్ని వీడియో తీసి మా వీడియోస్, మా ఫోటోలు, మా కారు ఫోటోలు, మమ్మల్ని ఫోటోలు తీసి లీడర్లకు పెట్టాలి. ఇది జరుగుతుంది. అన్యాయం అక్రమం ఇది ఎందుకు జరిగిందని మేము చూపిస్తే మమ్మల్ని వీడియో తీసుకుంటా, మమ్మల్ని ఫోటోలు తీసుకుంటా లీడర్లు చూపిస్తారు, అక్కడ ఉన్న బిల్డర్లు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ. నేను ఎందుకు చేస్తున్నా, నేను ఎందుకు అక్కడ ఉన్న వీడియో ఎందుకు కవర్ చేస్తున్నామంటే అప్పుడు ఎందుకు అలా కొట్టిర్రు, ఇప్పుడు ఎందుకు కడుతున్నారు, అది నా ప్రశ్న. ఎంఆర్ఓ మేడం అడిగేది ఆ ప్రశ్న. ఇది ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, ప్రతి ఒక్క లైక్ చేయండి మా ఛానల్ని, ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you.